గురువులు తాతాచార్య గారు, మీరు రామకృష్ణ పండితులు గారి గురించి ఆలోచిస్తున్నారు కదా? ఆయనే కదా ముల్లులాగా మీ మొత్తం జీవితపు పువ్వుల రసాన్ని పీల్చేశారు.
అది నీకెలా తెలుసు?
నాకైతే దానికి ఉపాయం కూడా తెలుసు. కేవలం మీరు నా మీద నమ్మకం చూపండి, నేను మీకు పరిష్కారం చూపిస్తాను.
ఎలా?
నా ఆట ద్వారా.
ఆట ద్వారానా?
అవును గురువులు తాతాచార్యులు గారు, నా అనుభవం ప్రకారం ఏ సమస్య పుట్టుకైనా ఒక చిన్న ఆలోచన అనే విత్తనం ద్వారా జరుగుతుంది. ఇక ఆ ఆలోచన విత్తనం మెదడులోకి వెళ్ళి విశాల రూపాన్ని పొందడం జరుగుతుంది. ఇక నాకు ఈ ఆలోచన విత్తనాన్ని మెదడులోకి చొప్పించే కళ చక్కగా తెలుసు.
ఇక మెల్లమెల్లగా ఈ విత్తనం 10-20 ఏళ్ల తర్వాత ఒక మహావృక్షంలా ఎదగడం జరుగుతుంది. ఆ తర్వాత అన్నీ మరిచిపోయి ఆ వృక్షం నీడలో ప్రశాంతంగా పడుకోవాలి, అంతే కదా?
కాదు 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 గురువుగారు గురువుగారు గురువుగారు, విషయం అది కాదు. విషయం ఏంటంటే తన ఆటతో ఈ తోలుబొమ్మలతను మహారాజుకి రామకృష్ణ పండితులకి మధ్య దూరాన్ని బాగా పెంచగలడు. దాని పరిణామం ఎలా ఉన్నా సరే ఆఖరికి దానివల్ల లాభం మీకే అవుతుంది.
కేవలం కొన్ని బంగారు వరహాలు ఇచ్చి
అయ్యోవా, అంత అర్థమైంది నాకు. ఇప్పటి వరకు ఎందుకు అర్థం కాలేదు?
కొట్టండి చప్పట్లు,
లేదు,
చప్పట్లు కొట్టండి.
నేను మీకు చెప్పాను కదా, నా దగ్గర రెండే రెండు చేతులున్నాయి. ఇప్పటికే 2 సార్లు చప్పట్లు కొట్టేశా. ఇప్పుడు నేను వేరే పద్ధతిలో చప్పట్లు కొడతాను. ఆ పద్ధతి ఏమిటంటే, ఇదిగో,
అయ్యో గురుగారు,
ఇక్కడి నుంచి పారిపో. మూర్ఖుల్లా కనిపిస్తున్నానా నీకు? ఈ తోలు బొమ్మల ఆటగాడు ఆలోచనల విత్తనాలు సృష్టిస్తాడంట. నా పాదరక్షలు విరిగిపోతాయన్న భయం నాకు లేకపోతే నీ మెదడులో కుళ్ళిపోయిన దరిద్రపు విత్తనాలు ఉన్నాయి కదా, అవి బయటికి తీసేవాణ్ణి. ముందు ఇక్కడి నుంచి వెళ్ళాం. పోనీకి మాలినవాడా, మీరు కూడా వెళ్ళండి రా.
గురుగారు.
మూర్ఖులారా, నాకు ఊపిరి అందడం లేదు.
ఈ నానమ్మ ఈ విధంగా నాకు మర్దన చేసి నా ఎముకల్లో నూనె నింపడం చూస్తుంటే నేను పెద్దయ్యాక తప్పకుండా ఈవిడ చేతికర్ర అయిపోతాను.
అమ్మ తల్లి శారద విను, నువ్వెప్పుడు తీయండి తీయండి అంటూ ఉంటావు. ఈరోజు నేనంటున్నాను, నన్ను నానమ్మ ముందు నుండి తీయండి.
రామా, నూనె తాగించు.
అయ్యో, నిన్న రాత్రే కదా ఇందులో పూర్తిగా నూనె నింపి పెట్టాను, ఏమైపోయింది? నువ్వుండు. శారదా, శారదా, శారదా,
అబ్బా, ఏమైంది?
ఈ పాత్రలో నూనె ఉండాలి కదా, ఏమైపోయింది?
ఈ పాత్రలో నుంచి నూనె ఆ గిన్నెలోకి వెళ్ళింది.
ఎందుకు?
ఎందుకంటే అత్తయ్యకి నీటితో భాస్కర్కి మర్దనా చేయడం రాదు.
శారదా, ఇప్పుడు నేను నా బంధు, అదే నా పిల్లకకి నూనె ఎలా పెట్టుకోవాలి చెప్పు.
ఒక పని చేయండి, మీరు మీ పిలకని బాబు శరీరం మీద రుద్దండి. దానివల్ల బాబుకి మెత్తగా అనిపిస్తుంది. అలాగే మీ పిలక్కి కూడా నూనె అంటుతుంది.
రామా వద్దు, ఏమో చెప్పలేం కదా. నూనె రాయాలన్న గొడవలో భాస్కర్ మీద పడ్డానంటే తను నన్ను తడిపేస్తాడు.
ఇలా చూడమ్మా, నువ్వు మరీ అంత కష్టపడి భాస్కర్ శరీరానికి మర్దన చేస్తున్నావు, బానే ఉంది. ఆ తర్వాత వాడికి స్నానం చేసినప్పుడు రుద్ది రుద్ది మొత్తం అంతా శుభ్రం చేస్తావు కదా, మరి ఇప్పుడు ఈ కష్టానికి ప్రయోజనం ఏమిటి?
నూనె మర్దన వల్ల భాస్కర్ ఎముకలు బలంగా దృఢంగా తయారవుతాయి.
ఎంత బలంగా అవుతాడు? సూర్యాస్తమయం సమయానికి పెద్దవాడైపోయి నడుచుకుంటూ వెళ్ళిపోతాడా? ఓహో, పరిగెడతాడా?
అమ్మ, నాకు మీ ఆలోచనలన్నీ తెలుసు. మీరు నా ఎముకలు బలంగా ఎందుకు చేద్దామనుకుంటున్నారంటే తర్వాత నేను పెద్దయ్యి మీ కర్రదాడిని తట్టుకోవాలి కదా.
హే, నేను వెళ్తున్నాను.
ఆగండి,
చెప్పు.
బజార్ నుంచి పళ్ళు తీసుకురండి.
నేను ఎప్పటినుంచో ఇక్కడే ఉన్నాను కదా, ముందే చెప్పొచ్చు కదా.
మీరు ఇంతసేపటి వరకు అద్దం ముందు నిలబడ్డారు కదా. అయినా అద్దం ముందు నిలబడ్డం వల్ల పళ్ళు కాదు, గర్వం మొలకెత్తుతుంది. నేను కేవలం మీకోసం ఎదురు చూస్తున్నాను. మీరు ఎప్పుడు బయటికి అడుగులు వేస్తారా, ఇక నేను మిమ్మల్ని ఎలా ఆపాలా అని.
ఆహాహాహా, శారదా గారు, ఈ విధంగా ఆపగలిగే ప్రత్యేక జ్ఞానం మీరెక్కడి నుంచి సంపాదించారు?
నువ్వు నీ నోటిని ఎంత ఎక్కువగా వాడతావో అంతకన్నా ఎక్కువగా నువ్వు నీ అడుగుల్ని వాడితే పళ్ళు త్వరగా వచ్చేస్తాయి. అవునత్తయ్య.
నాకు ఆలస్యం అవుతుంది, గుండప్పని బజారుకు పంపించి పళ్ళు తీసుకురమ్మను.
అయ్యో, గుండప్ప చిన్నవాడు కదా, తను పళ్ళే సరిగ్గా తినలేడు. బజార్ నుంచి పళ్ళెలా తీసుకొస్తాడు?
నేను తినవాణ్ణి కాదు.
అయితే చిన్నదానివా?
చూడు గుండప్ప, నువ్వు ఎవరివైనా సరే, అమ్మాయి అయినా అబ్బాయివైనా, నువ్వు నా మిత్రుడివే కదా, నాతో పాటు బజారుకు పద. నేను నీకు మంచి పళ్ళు కొనిస్తాను, తినిపిస్తాను కూడా. పద.
ఇవ్వు.
గుండప్ప, పళ్ళు బజార్లో కాదు, ఇంటికొచ్చి తిను.
ఇదిగో పళ్ళు. ఎంతైంది?
ప్రణామాలు రామకృష్ణ గారు.
అయ్యో, తీసుకోండి. ఇక్కడ ఇంత గుంపుగా ఎందుకున్నారు? పద చూద్దాం.
రండి రండి మిత్రులారా, ఈ రోజు నేను మీ అందరికీ చూపించబోతున్నాను తోలు బొమ్మలాట. దాన్ని చూసి మీ అందరికీ విపరీతమైన ఆనందం కలగబోతోంది.
లామా, తోలుబొమ్మలాట నేను కూడా తూతాను.
వద్దు, నువ్వు పళ్ళు తీసుకుని ఇంటికెళ్ళు, త్వరగా వెళ్ళు.
అయ్యో లామా, నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి, వెనక్కి ఎప్పుడు రావాలి? ఆ లోపల ఆట కూడా పూర్తయిపోతుంది. లామా, ముందు ఆట తూతాను.
భగవంతుడా, ఇంక నిన్ను ఇక్కడి నుంచి ఎవరూ కదిలించలేరు. సరే, నువ్వు ఆట చూడు, కానీ ఆట చూస్తూ చూస్తూ ఈ పళ్ళన్నీ తినేయకూడదు. కొంచెం మాత్రమే తిను, అనవసరంగా అమ్మ చేతిలో దెబ్బలు తినకు. ఈ ఆట పూర్తయిపోయిన వెంటనే పళ్ళు తీసుకొని వెంటనే ఇంటికి వెళ్ళిపో, అర్థమైందా? ఇదిగో ఇలా చూడు, ఆట పూర్తయిపోయిన వెంటనే పళ్ళు ఇంటికి తీసుకెళ్లడం మర్చిపోవద్దు.
లామా, నువ్వు కూడా ఒకళ్ళు మర్చిపోతున్నావు. నీకు దల్బాల్కి వెళ్ళటం ఆలస్యమైపోతుంది.
అవునవును, నేను పరిగెత్తాలి, నువ్వు ఆట చూసుకో.
రండి రండి మిత్రులారా, ఈ కథ సుధాకర్ రావు అనే ఒక అబ్బాయిది, అలాగే అతని ముసలి తల్లిది.
భలే ఉంది తోలుబొమ్మలాట. ఆట చాలా సరదాగా ఉంటుంది.
సుధాకర్ రావు తన ముసలి తల్లి ఇంకా భార్యతో కలిసి రంగనగరంలో ఉండేవాడు. సుధాకర్ రావు చాలా కష్టజీవి. రోజంతా నాట్యగతెలా నాట్యం చూస్తూ ఉండేవాడు. కానీ కొంచెం కూడా అలసిపోయేవాడు కాదు. సుధాకర్ రావు ఎంత కర్తవ్యపరాయణుడంటే తన కర్తవ్యం బోధపడగానే తనకి మూర్ఛ వచ్చేస్తూ ఉండేది. <laughs>
ఈ అమ్మ భాస్కర్తో కలిసి ఇక్కడికి అవుతుంది.
అయ్యో ఏ ఆటగాడా, తర్వాత కథ ఏమైందో చెప్పు, నాకు నిద్ర వచ్చేస్తుంది.
సుధాకర్ రావు తల్లి నదిలో స్నానం చేయటానికి వెళ్ళింది. ఆమె నదిలోకి దిగిన వెంటనే నదిలోని ఒక మొసలి ఆమెను పట్టేసుకుంది.
అయ్యయ్యో,
సుధాకర్ రావుకి ఈ సంఘటన గురించి తెలిసిన వెంటనే అతను వెంటనే తన కత్తిని పట్టుకొని నిలబడ్డాడు. ఆ తరువాత సుధాకర్ రావు తన కత్తిని నౌకర్ల చేతిలో పెట్టి అన్నాడు, వెళ్ళండి, మీరు వెళ్ళి మా అమ్మను రక్షించండి. కానీ నౌకర్లు కూడా సుధాకర్ రావు లాగా భయస్తులే.
అదిగో, ఇక ఏం చెప్తాము, ఇక్కడ పరిస్థితి ఇంకా పాడైపోయింది.
అందరూ నౌకర్లు, మంత్రులు, మిగతా వాళ్ళు ఏదో ఒక వంక పెట్టి సుధాకర్ రావుని కాదనేస్తారు. ఇక అతను ఏం చేయగలడు? ఆఖరికి తల్లి యొక్క జీవితానికి సంబంధించిన ప్రశ్న కదా. అక్కడ నదిలో అతని తల్లిని ఒక మొసలి తన పళ్లతో పట్టి ఉంచింది. సుధాకర్ రావు తన గౌరవం కాపాడుకోవడానికి స్వయంగా తన చేతులతో కత్తిని తిప్పి పట్టుకుని భయపడుతూ భయపడుతూ నది వైపు బయలుదేరతాడు. <laughs>
రామకృష్ణ పండితులు గారు, పద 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 పద. గురుగారు, గురుగారు చూడండి, మీ శత్రువు రామకృష్ణ పండితులు వారు వచ్చేశారు.
అయితే నన్నేం చేయమంటావు? వెళ్ళు, వెళ్ళి నీ దగ్గరున్న గోమాతలన్నింటినీ అతనికి దానమిచ్చేసిరా. మూర్ఖులారా, నేను ప్రతిరోజు ఈ సమయానికి నా మూడో నేత్రంతో ఈ రామకృష్ణ పండితుణ్ణి చూడాల్సి వస్తోంది.
మూడో కన్నా గురువుగారు, ఈ మూడో కన్ను ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఎవరిది దొంగిలించారు?
మూర్ఖులారా, పనికి మాలిన వాళ్ళారా, దుష్టులారా, గుడ్డి వాళ్ళారా, అంత దూరంగా ఉన్న ఆకాశంలో నక్షత్రాలు చూడగలరు, కానీ మీ పక్కనే దగ్గరగా ఉన్న గురువుగారి దివ్య దృష్టి యొక్క మూడవ నేత్రాన్ని మీరు చూడలేకపోతున్నారు.
గుర్తొచ్చింది, మీ మూడో కన్ను దృష్టి. కానీ గురువుగారు, అది మీకు దొరికే పురస్కారాల మెరుపు కదా. కానీ అవి మీకు దొరకటం ఎప్పుడో ఆగిపోయింది. అలాగే ఆ కళ్ళకి చూపు కూడా తగ్గిపోయింది.
రేయ్ దుష్టులారా, వనికి మాలిన వాళ్ళారా, నా ఎడమ కన్ను అదురుతోందిరా. దానికి అర్థం ఒకటే, ఈ పురస్కారం ఉంది కదా, దానికి నా ఒడిలోనే శరణు లభిస్తుంది.
ప్రణామాలు గురుదేవా.
ఆ ప్రణామాలు ప్రణామాలు.
ఏమిటో తీవ్రంగా చర్చించుకుంటున్నట్టున్నారు.
మేము గురువుగారి దివ్య దృష్టి మీద దృష్టి పెడుతున్నాము రామకృష్ణ పండితులు గారు.
నోరు ముయ్యరా. రామకృష్ణ పండితుల వారు, అన్నింటికన్నా ముందు గురువు అయ్యే అర్హత సంపాదించుకోండి. ఆ తర్వాత మీకే తెలుస్తుంది గురువుకి శిష్యునికి ఎటువంటి సంభాషణ జరుగుతూ ఉంటుందో.
తప్పకుండా గురుదేవా, నేను మీలానే గురువు అవ్వడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను. కానీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఏమిటంటే, మీ నాణ్యం మీ పాదాల దగ్గర పడిపోయింది. బహుశా పొరపాటున పడిపోయి ఉంటుందిలే.
రామకృష్ణ పండితుల వారు, అప్పుడప్పుడు మీ నోటి నుండి నిజాలు వచ్చేస్తాయి. ఈ నాణ్యం నాదే.
కానీ అది నకిలీది.
మూర్ఖులారా, తీసుకోండి. మేళాలో పోగొట్టుకున్న మీ నాణ్యం అచ్చం మీకులాగే నకిలీది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయలు విచ్చేస్తున్నారు. మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహామంత్రి గారు,
మహారాజా,
ఈరోజు కార్యకలాపాలు మొదలు పెట్టండి.
తమరి ఆజ్ఞ మహారాజా. మహారాజా,
తీయండి తీయండి.
మీ రామకృష్ణ కుటుంబం మళ్లీ దర్బారులోకి దూరిపోయింది. రామకృష్ణ పండితుల వారు, ఇలా ఆసనం మీద మఠం వేసుకుని కూర్చుంటారేమిటి? మీకు వినిపించడం లేదా? శారదాదేవి మీ బిడ్డని తీయమని చెప్తోంది.
కాదు గురుదేవా, నేను రామాకి కాదు అత్తయ్యకి చెప్తున్నాను. అత్తయ్య, మీ అపార్థాల పరదాని మీ కళ్ల మీద నుండి తీసిపారేయండి. శారదా, నీకేం తెలీదు, నువ్వేమి మాట్లాడుకో. అలా నేం కాదు, ఆ అత్తయ్య అంటున్నారు.
అలాగా?
కానీ అత్తయ్య, ఒకవేళ నేను ఏమీ మాట్లాడకపోతే అప్పుడు మీరేం మాట్లాడుతున్నారో అందరికీ ఎలా తెలుస్తుంది? నువ్వు మాట్లాడుకు. ఇప్పుడు నువ్వు కాదు, నా కర్ర మాట్లాడుతోంది.
ఏమైందమ్మా?
అయ్యో అమ్మ, జాగ్రత్త.
అమ్మ అమ్మ ఆగు. ఇదిగో ఇది దర్బారమ్మా. ఇక్కడ కూడా ఎవరికైనా శిక్ష విధించాలంటే 100 సార్లు ఆలోచిస్తారు. అలాంటిది నువ్వేమో తప్పేమిటో చెప్పకుండా నన్ను పరిగెత్తించి మరీ చితగ్గొట్టేస్తున్నావు. ఇది భావ్యంగా లేదమ్మా.
నువ్వేమనుకుంటున్నావు? ఒకవేళ నువ్వు నాకు సేవ చేయకపోతే నా కర్ర నీకు సేవ చేస్తుంది.
అరే అయ్యో,
అయ్యో రామకృష్ణ పండితులు గారు, మీరు అసలు ఎటువంటి పని చేశారని అమ్మ దానికి ఇలాంటి ప్రతిఫలం ఇస్తున్నారు?
అదే తెలియట్లేదు మంత్రి గారు. నేనైతే మంచి తీయని పళ్ళనే ఇంటికి పంపించాను, కానీ తీయని పళ్ళకి ప్రతిఫలం ఇంత చేదుగా ఉంటుందని అసలు ఊహించలేదు. అయ్యో అమ్మా, ఏమైందో చెప్పు.
శాంతి శాంతి శాంతించండి అమ్మా. ఒకవేళ రామకృష్ణ పండితుల వల్ల ఏదైనా పొరపాటు జరుగుంటే మేము మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాము.
విన్నావా విన్నావా అమ్మా, మహారాజు గారే స్వయంగా క్షమాపణ కోరుతున్నారు. ఇకనైనా శాంతించు.
ధన్యవాదాలు అమ్మగారు, మీరు మా విన్నపాన్ని అంగీకరించారు అందుకు. అయినా మాకు తెలుసుకోవాలన్న కుతూహలంగా ఉంది, ఇలా అకస్మాత్తుగా అమ్మగారికి ఇంత కోపం ఎందుకొచ్చింది పండిత రామకృష్ణ?
మహారాజా, ఈ రామ పని దొంగ. సర్లేండి, పర్వాలేదు. తను భయస్థుడు అయినా పర్వాలేదు. తను తిండిపోతు కూడా, పోన్లేండి, అది కూడా పర్వాలేదు. నేను తన ప్రతి లోటుని చూడనట్టుగా వదిలేశాను. కానీ ఈ రోజు నాకు తెలిసింది, నదిలో స్నానం చేస్తున్న సమయంలో ఏదైనా మొసలి నన్ను పట్టుకుంటే నా ప్రాణాలు రక్షించడానికి తనక్కడికి రాడు.
ఏ ధనిమణి, ఇలా రండి.
గురుగారు,
ఈవిడేమంటుంది? చేప
చేప కాదు గురువుగారు, ఈ అమ్మ మొసలి గురించి మాట్లాడుతున్నారు, మొసలి గురించి.
ఎక్కడా?
స్నానానికి వెళ్ళినప్పటి సంగతి.
అమ్మా, మీరు విజయనగరంలోని ఏ నది గురించి మాట్లాడుతున్నారు? నాకు తెలిసినంత వరకు విజయనగరంలోని ఏ నదిలోనూ అసలు మొసళ్ళే లేవు. ఉన్నాయి ఉన్నాయి మహారాజా, ఉన్నాయి ఉన్నాయి.
ఒకవేళ మన నదిలోకి మొసళ్ళు ఎక్కడి నుంచైనా వచ్చినా కూడా, అవి ఒకవేళ మీ మీద దాడి చేసినా కూడా అప్పుడు మీకు సహాయం చేయడానికి రామకృష్ణ పండితులు గారు రారని అనిపిస్తోందా మీకు?
అమ్మా, అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ఏ నదిలోనైనా స్నానం చేయడానికి ఎందుకు వెళ్తారు? నీరు లోతుగా ఉంటే భయం వేస్తుంది కదా.
ఓహో,
రామకృష్ణ పండితులు గారు, మేము మీరు చెప్పింది కానీ మీ అమ్మగారు చెప్పింది కానీ అర్థం చేసుకోలేకపోతున్నాం.
నేను చెప్తాను మహాలాదా. నేను లామా కలిసి బజార్లో పళ్ళు కొనడానికి వెళ్ళాము.
దర్బారుకి రావడానికంటే ముందు.
ఆ లామా, నువ్వు వెళ్ళిన తర్వాత అమ్మ కూడా కలుగుతుంది. ఆ తర్వాత ఆవిడ కూడా తోలుబొమ్మలతో తూతుంది.
అలాగా. ఆ తోలు బొమ్మలు
శారదాదేవి, మాకేమీ అర్థం కావడం లేదు. ఒకవేళ మీరు జరిగిన విషయాన్ని అంతా మాకు వివరంగా చెప్పడానికి కొంచెం శ్రమ తీసుకుంటే మంచిది.
సరే మహారాజా, తను తోలుబొమ్మలాట చూడటానికి వెళ్ళాడు. అది చూడటానికి అత్తయ్య కూడా అక్కడికి వెళ్లారు. ఒక తోలుబొమ్మలతను తన ఆట ద్వారా కథని వినిపించడం జరిగింది. అందులో ఒక పిరికివాడైన కొడుకు ఉన్నాడు. అతని పేరేంటి?
సుధాకర్ రావు.
ఎవరిని తీసుకురావాలి?
కాదు గురుదేవా, తీసుకురావడం కాదు, సుధాకర్ రావు.
అవునా?
అవును మహారాజా, కథలో సుధాకర్ రావు తల్లి నదిలో స్నానం చేయడానికి వెళ్తుంది. అక్కడ ఆమెని మొసలి పట్టుకుంటుంది. సుధాకర్ రావు తన మనుషుల్ని పంపుతాడు. వాళ్లు కూడా మొసలి పేరు విని వెళ్ళమని చెప్పేస్తారు. ఆఖరణ సుధాకర్ రావు వెళ్లాల్సి వస్తుంది. కానీ అతను నది ఒడ్డుకు చేరుకుని అక్కడ చూసేసరికి అతని తల్లి సురక్షితంగా ఉంటుంది. వెళ్ళి తన తల్లిని అడుగుతాడు, అమ్మా, మిమ్మల్ని ఒక మొసలి పట్టుకుందని విన్నాను, కానీ మీరిక్కడ బాగానే ఉన్నారు. అప్పుడు తల్లి చెప్తుంది, మొసలి తల్లిని తన పళ్లతో పట్టి ఉంచింది. కానీ తర్వాత ఒక మాట చెప్పి వదిలేసింది. అది నిన్ను రక్షించడానికి ఎవరూ రాలేదు. తప్పకుండా నీకు ఏదో రోగం ఉండి ఉంటుంది. నిన్ను తిని నా శరీరానికి రోగం తెచ్చుకోవాలనుకోవడం లేదు.
దీనికి అర్థం ఏమిటంటే తన కుమారుడు ఆలస్యంగా వచ్చిన కారణంగా అతని తల్లి ప్రాణాలు రక్షింపబడ్డాయి.
మహారాజా, ప్రాణాలైతే రక్షింపబడ్డాయి. కానీ రామ ఆలస్యంగా వచ్చిన కారణంగా మొసలి ముందు నా పరువు పోయింది కదా.
అయ్యో అమ్మా, నేను కాదు, సుధాకర్ రావు గారు ఆలస్యంగా వచ్చిన కారణంగా నీది కాదు, సుధాకర్ రావు గారి తల్లి పరువు పోవడం జరుగుతుంది. అది ఆ తోలుబొమ్మలతను అల్లిన కట్టు కథలో.
అమ్మగారు, రామకృష్ణ పండితులు గారు చెప్పింది పూర్తిగా నిజం. మీరు చూసిందంతా కూడా ఊహాజనితం. ఆ కథ, ఆ చరిత్ర అంతా. అయినా ఆ కట్టుకథ కారణంగా మీరు మీ చరిత్రకారుడైన కుమారుడికి దండన విధిస్తున్నారు. అది సరైంది కాదు.
మహారాజా, చెప్పాలంటే నాకు నీరు లోతుగా ఉంటే చాలా భయం. కానీ మీకు నమ్మకం కలిగించడానికి నేను నా కళ్ళకి గంతలు కట్టుకుని లోతైన నీటిలోకి తప్పకుండా వెళ్తాను. అక్కడ నన్ను మొసలి పట్టుకున్నప్పుడు మీరే చూడండి, తను నన్ను రక్షించడానికి రానే రాడు.
నా అనుభవ ప్రకారం ఏ సమస్య పుట్టుకైనా ఒక చిన్న ఆలోచన అనే విత్తనం ద్వారా జరుగుతుంది. ఇక ఆలోచన విత్తనం మెదడులోకి వెళ్ళి విశాల రూపాన్ని పొందడం జరుగుతుంది. ఇక నాకు ఈ ఆలోచన విత్తనాన్ని మెదడులోకి చొప్పించే కళ చక్కగా తెలుసు.
ఆ తోలుబొమ్మలతను చెప్పింది నిజమే. అతను ఏ మనిషి మనస్తత్వాన్నైనా కూడా మార్చేయగలడు. అతనికి ఆహ్వానం పలికే తీరాలి.